హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ సండే కదండి, మా ఇంట్లో అయితే bagara rice అయితే చేసామన్నమాట. మేము ఎలా చేసామో అయితే మా వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా బియ్యం అయితే మేము వాష్ చేసేసుకొని అయితే మేము పక్కకు పెట్టుకున్నామండి. బియ్యం నానబెట్టుకుంటున్నాము. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే మేము పోపు వేసుకుంటున్నాం అన్నమాట. మేము నెయ్యి, ఆయిల్, ఇంకా గరం మసాలాలు, ఆనియన్స్, చిల్లీస్, కొత్తిమీర, పుదీనా, ఇంకా అల్లం అన్నమాట.
జీలకర్ర,
ఇవన్నీ వేసుకొని బాగా అయితే కలుపుకోవాలన్నమాట పోపుని. నేను బియ్యంకి సరిపడా ఆయిల్ ఇవైతే నేను వేసేసుకున్నాను అనమాట. మీరు కూడా అలానే వేసుకోండి. ఇంకా కాసేపు అయితే మగ్గనివ్వాలన్నమాట. మగ్గిన తర్వాతకి మనకి బియ్యంకి సరిపడా వాటర్ అయితే వేసేసుకోండి. నేనైతే అలానే వేసేసుకున్నాను బియ్యంకి సరిపడా. అండ్ లాస్ట్కి కాస్త ఉప్పు ఉప్పు వేసాక మూత పెట్టుకొని వాటర్ అయితే మసులుతున్నాయి అన్నమాట. మసిలేటప్పుడు నేను ధనియాల పౌడర్ ఇంకా మసాలాలు అయితే వేసానన్నమాట. ఆ తర్వాతకి మనం బియ్యం అనేది ఈ మసులుతున్న వాటర్లో అయితే వేయాలి. బియ్యం వేసాక అయితే బాగా కలుపుకోండి మంచిగా. లేదు ఇంకా ఎసరు పడుతుంది అనుకుంటే మీరు కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ కాసేపు మూత పెట్టుకొని అయితే ఉడికించేసుకోండి. మేము కాసేపు అలానే ఉడికించుకున్న తర్వాతకైతే మూత పెట్టాం, కానీ ఇంకా ఉడకలేదు. మళ్ళీ మూత పెట్టయితే చూసాము. ఫైనల్లీ bagara rice అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా అండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.